హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ramalakshmi ఫోటోను చూపిస్తూ సీతాకాంత్ రామ్ ఇలా అంటూ ఉంటాడు, ఈమె నాకు పాఠాలు చెప్పే మిస్సా లేదంటే నీ భార్య రామలక్ష్మ సీత అని అడుగుతాడు. అందుకనే కదా నేను రామలక్ష్మణ్ నిరూపించడం కోసమే కదా ప్రయత్నం చేస్తున్నాను అంటాడు సీతాకాంత్. ఆహా, అందుకనేనా మా మిస్ చుట్టూ నా రామలక్ష్మి నా రామలక్ష్మి అని తిరుగుతున్నావు అని అంటాడు రామ్. అప్పుడు మనసులో సీతాకాంత్ ఇలా అనుకుంటూ ఉంటాడు, రామలక్ష్మి విషయం నీకు ఎలాగ చెప్పాలి అని నా మనసులో సతమతమవుతున్నాను రా నాన్న, కానీ నీకు ఇప్పుడు విషయం అర్థమైంది, కానీ రామలక్ష్మికే అర్థం కావట్లేదు నా బాధ, కానీ తన రామలక్ష్మి మైథిలియా అనేది కాలమే చెప్పాలి అని అంటాడు సీతాకాంత్. కట్ చేస్తే డైనింగ్ టేబుల్ దగ్గర శ్రీవల్లి, శ్రీలత, సందీప్, రమ్య కూర్చుంటారు. ఈ లోపు సీతాకాంత్ వస్తూ ఉంటాడు. ఈ లోపు వెంటనే శ్రీవల్లి బావగారు వచ్చేస్తున్నారు అత్తయ్య గారు అని చెప్పి కూర్చుండిపోతుంది శ్రీవల్లి. ఈ లోపు వచ్చి టిఫిన్ దగ్గర కూర్చుంటాడు డైనింగ్ టేబుల్ దగ్గర. అప్పుడు వెంటనే అంటదనమాట శ్రీలత, ఒరే ఏం చేసావురా రమ్య పెళ్లి విషయం అని అంటది. ఏంటమ్మా పెళ్ళేంటి, నేను పెళ్లి చేసుకుంటానని చెప్పలేదే మీకు అనేసి అంటది. లేదు నాన్న, నువ్వు పెళ్లి చేసుకుంటాననే కదా నిశ్చితార్థం ఏర్పాటు చేశాను అంటది. లేదు, నేను ఆల్రెడీ చెప్పానే, క్లియర్గా చెప్పాను రమ్యకి, ఏమనంటే నేను తన రామలక్ష్మి మైథిలి అని బయటపడటం కోసమే నేను నిశ్చితార్థం చేసుకుంటున్నాను అని నేను క్లియర్గా చెప్పాను, నీకు చెప్పాను కదా రమ్య అని అంటే ఇలా ఇలా బుర్ర ఊపుతుంది. అదేంట్రా నువ్వు అమ్మాయిని అడ్డం పెట్టుకుని నువ్వు రామలక్ష్మ మైథిలి అని తెలుసుకోవటం కోసం నిశ్చితార్థం జరిపించుకున్నావా, నిశ్చితార్థానికి ఒప్పుకున్నావా? ఈ నిశ్చితార్థం ఆగిపోతే రేపొద్దున్న బయటికి వెళ్ళిందంటే సమాజంలో తన గురించి ఏమనుకుంటారు, మన బంధువుల్లో ఏమనుకుంటారు, తన చిన్న చూపు చూస్తారు నిశ్చితార్థం ఆగిపోయిందని అనేసి అని చెప్తా ఉంటుంది శ్రీలత. అసలే సమాజంలో ఆడోళ్ళు గౌరవం లేదు, అలాంటి దానికి ఇప్పుడు నిశ్చితార్థం ఆగిపోయిందంటే రమ్యని ఎవడు పెళ్లి చేసుకుంటాడరా అంటది. అదేంటమ్మా నువ్వు అలా మాట్లాడతావేంటి అని అంటే, అవునన్నయ్య సందీప్ అంటాడు, అవునన్నయ్య రమ్య ఎంత బాధపడుతుందో అది మాకే తెలుసు అని అంటూ ఉంటుంది. అప్పుడు శ్రీవల్లి అంటది, అవును బావగారు, అందుకనే బావగారు శ్రీవల్లి మీరంటే రమ్యకి చాలా ఇష్టం, మీరు పెళ్లి చేసేసుకోండి అనేసి అంటది శ్రీవల్లి. శ్రీవల్లి అని గట్టిగా అరుస్తాడు సీతాకాంత్. ఏముందిరా తను అన్న మాటల్లో తప్పేముంది, తను ఖచ్చితంగానే క్లియర్గానే చెప్పింది, తను ఎవరు పెళ్లి చేసుకుంటారో రమ్యని, ఇప్పుడైనా నువ్వు పెళ్లి చేసుకో అని అంటే, లేదమ్మా నా జీవితంలో రామలక్ష్మికే తప్ప ఇంకా ఎవ్వరికి చోటు లేదు, ఎందుకు అంటే నాకు రామలక్ష్మే నా భార్య అని చెప్తుంది. అదేట్రా తన రామలక్ష్మి కాదు, నేను మైథిలినని చెప్పి తన స్కూల్ సర్టిఫికెట్స్ అలాగే ఆ పాస్పోర్ట్లో అన్నీ చూపించింది కదా, నువ్వు రామలక్ష్మి అని ఎందుకు అనుకుంటున్నావు అంటే, మీరు ఎన్ని చెప్పినా నా మనస్సాక్షి తన రామలక్ష్మి అనే చెప్తుందమ్మా అని చెప్తా ఉంటాడు సీతాకాంత్. అప్పుడు వెంటనే రమ్య పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి తన రూమ్లో తలుపేసేసుకుంటుంది. వెంటనే వీళ్ళందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు, రమ్య ఏదైనా చేసుకుంటుందేమో అని భయంతో. వెళ్ళి రమ్య రమ్య అని పిలుస్తూ ఉంటాడు. రమ్య తలుపు తీయకపోయేసరికి తలుపు పగలగొట్టేస్తాడు. అప్పటికే అంటూ ఉంటుంది అనమాట శ్రీలత, ఏ అగాత్యం చేసుకోకు, ఏ అగాత్యం చేసుకోకు అని చెప్తూ ఉంటుంది, హింట్లు ఇస్తూ ఉంటుంది అనమాట. అంటే నువ్వు మొదలుపెట్టు ప్లాన్ అన్నట్టు. అప్పుడు వెంటనే అక్కడ ఒక పాయిజన్ బాటిల్ ఉంటే నోట్లో వేసుకుంటే గమని బయటికి విసిరేస్తాడు సీతాకాంత్. అప్పుడు చెప్తాడు, ఏంటి రామ్, ఏంటి రామ్, ఏంటి రమ్య, నువ్వు ఎంత బాగా చదువుకున్నావు, నువ్వు చదువుకున్న పిల్ల చేయవలసిన పని ఇది, చీ నువ్వు ఇలాంటి పని చేసి నా దృష్టిలో నువ్వు ఇంకా దిగజారిపోయావు రమ్య అనేసి అంటది. అప్పుడు వెంటనే శ్రీలత అంటే, చూసావా నువ్వంటే అంత పిచ్చి దానికి, అందుకనే ప్రాణాలు కూడా తీసుకోబోయింది. ఇప్పుడు రామలక్ష్మి గురించి నువ్వు ఆ అమ్మాయితోటి నిశ్చితార్థం అది ఇది అని అంటున్నావు, ఇప్పుడు అవి ఏమీ వద్దు, తనను పెళ్లి చేసుకో అని అంటది. అప్పుడు మళ్ళీ వెంటనే శ్రీవల్లి, చేసుకోండి బావగారు మీరు చేసుకోండి, పాపం రమ్య ఏమైపోద్ది, చచ్చిపోతుంది మీరు పెళ్లి చేసుకోకపోతే అని మళ్ళీ శ్రీవల్లి అంటది. అప్పుడు వెంటనే అంటది, అమ్మ నేను మళ్ళీ చెప్తున్నాను ఇంకొకసారి, నన్ను ఫోర్స్ చేయకండి, నా జీవితంలో రామలక్ష్మికి తప్ప భార్యగా ఎవరికి స్థానం ఇవ్వను, ఈ రమ్యనే కాదు వేరే వాళ్ళు ఎవరిని కూడా నేను పెళ్లి చేసుకోను అని క్లియర్గా చెప్పేస్తాడు సీతాకాంత్. అప్పుడు వెంటనే అప్పుడు అంటది శ్రీలత, సరే ఇది నీ నిర్ణయం అయితే నా నిర్ణయం విను, నేను చెప్పింది విను, నువ్వు వారం రోజులు టైం ఇస్తున్నాను నీకు, ఈ వారం రోజుల్లో రమ్యను పెళ్లి చేసుకోకపోయావో నేను చచ్చిపోతాను అని చెప్పేసి అంటది, బెదిరిస్తుంది శ్రీలత. ఇప్పుడు వెంటనే షాక్లో ఉంటాడు సీతాకాంత్. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏం మాట్లాడుతున్నావేంటి, నీ కోసం ఈ పెళ్ళి ఈరోజు ప్రాణాలు తీసుకోకపోయింది, అందుకనే నేను చెప్తున్నాను వారం రోజు, మళ్ళీ చెప్తున్నాను వారం రోజులు టైం ఇస్తున్నాను, ఆ వారంలోని నువ్వు పెళ్లి చేసుకుని తీరాలని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోద్ది శ్రీలత. ఇంకేం చేయలేక అలా ఉండిపోతాడు సీతాకాంత్. కట్ చేస్తే అక్కడ రామలక్ష్మి తన లాకెట్లోని సీతాకాంత్ ఫోటో, రామలక్ష్మి ఫోటో ఉంటుంది, చైన్లో వేసుకుంటుంది ఆ లాకెట్. ఆ లాకెట్లోని ఆ లాకెట్ చూస్తుంది. ఆ లాకెట్లో చూసి ఫోటోలు చూసి తను మురిసిపోతూ ఉంటుంది. ఏమండి మన ఇద్దరం ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం, మనం మీద ఎవరో దృష్టి పడ్డది, అందుకే మనం ఇంత దూరం దూరంగా ఉంటున్నాము, మీరు మనకి చిన్న చిన్న గిఫ్ట్లు ఇచ్చుకునేవాళ్ళు, ఈ గిఫ్ట్లు ఈ రోజున ఇన్ని మధుర జ్ఞాపకాలుగా మిగులుస్తాయని నేను ఆ రోజు అనుకోలేదండి, ఇది చూసినప్పుడల్లా నాకు ఎంతో ప్రాణం తేలిగ్గా ఉంటుంది, నా మనసు ఎంతో తేలిగ్గా ఉంటుంది, హాయిగా ఉంటుందండి అని అనుకుంటూ ఉంటుంది. అక్కడ శ్రీలత, శ్రీవల్లి అలాగే సందీప్, రమ్య మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి ఇలా సరదాగా ఉంటారనమాట శ్రీవల్లిని అలాగే రమ్యని. ఏంటండి అత్తయ్య గారు చాలా మంచి ప్లాన్ చేశారండి మీరు, సూపరో సూపరు, మీ ప్లాన్ ఎలాగిచ్చారో అలాగే యాస్టీస్ దించేసిందండి రమ్య. నేను ఇంతకు ముందు అనుకున్నాను అయ్య బాబోయ్ ఏంటి రమ్యని బావగారికి ఇచ్చి పెళ్లి చేస్తుంది, అత్తయ్య గారి మాట వింటాదా ఈ రమ్య అని అనుకున్నాను. కానీ ఇప్పుడు నాకు నమ్మకం వచ్చింది అత్తయ్య గారు, మీరు చెప్పిన ప్లాన్ యాస్టీస్ అమలు చేసింది, మీరు ఎలా సూసైడ్ చేసుకోవాలో చెప్పారో అలాగే సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేసింది, అందుకనే ఈ చాలా సూపర్ ఉంటుంది. అది కాదు సిస్టర్, నాకు ఆంటీ అంటే గౌరవం సిస్టర్, అందుకనే నేను అలా చేశాను అని చెప్పి అంటూ ఉంటుంది రమ్య. అబ్బో అనుకుంటుంది శ్రీవల్లి. అప్పుడు ఏంటండి అత్తయ్య గారు వారం రోజులు టైం ఇచ్చారు కదా, మీరంటే బావగారికి ఇష్టం, అందుకని మీకు ఏమైనా బావగారు ఒప్పుకోరు, అందుకనే మీరు వారం రోజులు టైం ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా రమ్యను పెళ్లి చేసుకుంటారు అని అంటే, లేదే అది రామలక్ష్మియో మైథిలియో తెలుసుకోవాలి మనం కూడా, ఎందుకంటే అది రామలక్ష్మి అనుకో సీతాకాంత్ రమ్యను పెళ్లి చేసుకోడు, అందుకనే ముందు వాళ్ళిద్దరి గురించి తెలుసుకోవాలి, అసలు రామలక్ష్మియా మైథిలియా అనే విషయం తెలుసుకోవాలి, ముందు ఫోన్ చేయి మాట్లాడతాను అని అంటది. ఈలో ఫోన్ చేసిస్తుంది, ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు ఇతను లాకెట్లో ఫోటోలు చూసుకుంటుంటుంది. ఆ టైంకి ఫోన్ వస్తే ఫోన్ చూస్తుంది, ఆ లాకెట్ అక్కడ పెట్టి అప్పుడు చూస్తుంది అనమాట. చూసి ఏంటి శ్రీలత మళ్ళీ ఫోన్ చేస్తుంది నాకు అని అనుకుంటుంటుంది. రామలక్ష్మి వెంటనే హలో అంటది. నేను శ్రీలతని, నేను సీతాకాంత్ వాళ్ళ అమ్మని అంటది. ఆంటీ చెప్పండి నాకెందుకు చేశారు ఇప్పుడు అని అంటే, మీ ఫోన్ మీ నెంబర్ నాకు లేదు, నా దగ్గర లేదు అంటే, అదేలే నేనే చేశాను. అవును నువ్వు రామలక్ష్మివా మైథిలివా అని మా వాడు తెగ ఇదవుతున్నాడు, నువ్వు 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 రామలక్ష్మివా మైథిలివా అని అడుగుతుంది. ఎన్నిసార్లు చెప్పాలి రామలక్ష్మి రామలక్ష్మి అంటారు, నేను మైథిలిని, ఇప్పుడు ఎందుకు చేశారు నాకు అని అంటే, నీ వల్ల నువ్వు రామలక్ష్మి మైథిలివా అని తెలుసుకోవటం కోసం రమ్యతో నిశ్చితార్థం ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పుడు ఆ నిశ్చితార్థం క్యాన్సిల్ అయిపోయింది, కానీ పెళ్ళి అయితే వారం రోజుల్లో పెళ్లి చేసుకుంటున్నాడు రమ్యని అని అన్నప్పటికీ అలా షాక్ అయిపోద్ది. అలా కాసేపు సైలెంట్ అయిపోద్ది. ఏంటి అలా సైలెంట్ అయిపోయావు అంటది శ్రీలత. అంటే మన నిశ్చితార్థం ఆపేసుకున్నారు కదా, మళ్ళీ పెళ్ళికి ఎలా ఒప్పుకున్నారా అని సీతాకాంత్ అంటే అప్పుడు చెప్తుంది జరిగిన సంగతి అంతా. అంటే శ్రీలత రామలక్ష్మి చెప్తూ ఉంటుంది ఏంటంటే తను పాయిజన్ తాగినట్టు, పాయిజన్ తాగుతానన్నట్టు, అదేమో పాయిజన్ తాగొద్దని పెట్టినట్టు, నేను వారం రోజులు టైం ఇస్తున్నాను, నువ్వు రమ్యను పెళ్లి చేసుకుని తీరాలి అన్న మాటలో అక్కడ ఏం జరిగిందో సిచ్యువేషన్ అంతా కూడా ఫోన్లో రామలక్ష్మికి చెప్తుంది శ్రీలత. అది విని అమ్మ బాబోయ్ నువ్వు ఎంతకైనా దిగజారుతావు, సీతాకాంత్ గారికి రమ్యనిచ్చి పెళ్లి చేయాలని ప్రయత్నం చేస్తున్నావు నువ్వు, నేను ఉంటుండగా రమ్యను సీతాకాంత్ గారికి ఇచ్చి పెళ్లి చేయటానికి నేను జరగనివ్వను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. సరే నాకెందుకు చెప్తున్నారు మీ ఇంటి ముచ్చట్లన్నీ, నేనేమైనా మీ బంధువునా మీ ఫ్యామిలీ మెంబర్నా, నా టైం ఎందుకు వేస్ట్ చేస్తున్నారు, మీ వల్ల నా టైం చాలా టైం వేస్ట్ అయిపోతుంది, ఇంకా నాకు చేయకండి ఫోను పెట్టేయండి అని చెప్పి పెట్టేస్తుంది. అప్పుడు వెంటనే షాక్ అయిపోతుంది శ్రీలత. అప్పుడు వెంటనే శ్రీవల్లి అంటది, ఏంటత్తయ్య గారు కొద్దిసేపు ఏమో రామలక్ష్మి అక్క ఇలా మాట్లాడుతుంది, కొద్దిసేపు ఏమో మైథిలి ఇలా మాట్లాడుతుంది, ఏం మాట్లాడుతుందో నాకు అస్సలు అర్థం కాలేదు అనేసి అంటది. ఇప్పుడు తన రామలక్ష్మియా మైథిలియో తెలుసుకోవాలి, రామలక్ష్మి అంటే పైకి పంపించేయటం, మైథిలి అయితే వదిలేద్దామంటది. సరే నేను కనుక్కుంటా, నా ఇంట్లోకి వెళ్ళి మొత్తం ఎలకలాగా వివరాలన్నీ తెలుసుకుంటాను అంటది శ్రీవల్లి. ఎలా వెళ్తావా ఇంట్లోకంటే జానకిరామ్ ఉన్నాడు కదా, జానకిరామ్ ద్వారా వెళ్తానని చెప్పి రామ్ అనుకుంటూ వెళ్ళిపోతుంది శ్రీవల్లి. అప్పుడు వెంటనే హాల్లో కూర్చొని హాల్ గార్డెన్లోకి వచ్చేస్తాడు సీతాకాంత్. గార్డెన్లో వచ్చి రామలక్ష్మి గురించి ఆలోచిస్తుంటాడు. రామలక్ష్మి నువ్వు నాకు చాలా ఇష్టం, ఇష్టంగా ఇష్టపడి కలిసి ఉంటే అది ఎంతో సంతోషంగా ఉంటుంది, అది ఆ అదృష్టం చాలా మందికి కానీ రాదు, కానీ నా దృష్టిలో నాకు ఆ అదృష్టం లేదు. రామలక్ష్మి మా అమ్మ వారం రోజులు టైం ఇచ్చింది, తను కూడా నా కోసం ఆలోచిస్తుంది, నేను భార్య పిల్లలతో ఉండాలని తన కోరిక, తను బాధ పెట్టాను, తను ఇప్పుడు చచ్చిపోతాను వారం రోజుల్లో పెళ్లి చేసుకోపోతేనే అంటుంది. ఆ రమ్యకేమో నేనంటే ప్రేమ, ఎలాగా ఇప్పుడు నువ్వు ఈ వారంలో కనీసం ఈ వారంలో అయినా సరే నువ్వు రామలక్ష్మిగా నిన్ను రామలక్ష్మిగా బయట పెడతాను అని అనుకుంటూ ఉంటాడు సీతాకాంత్. అంతే ఫ్రెండ్స్.